గ్రామీణ ప్రాంతాల్లో కేసీఆర్ కిట్టు నిరుపేదలకు వరం లాంటిదని బీఆర్ఎస్ యువజన విభాగం నియోజకవర్గం అధ్యక్షులు ఏర్లపల్లి రాజు అన్నారు. చందుర్తి మండలం మల్యాల గ్రామంలో బాలింతలకు కేసీఆర్ కిట్లను సోమవారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాజు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు గ్రామీణ ప్రాంతంతో పాటు పట్టణ ప్రాంతాల్లో ప్రభుత్వ ఆసుపత్రిలో కేసీఆర్ కిట్లను ఇచ్చేవారని గుర్తు చేశారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ కిట్లను ఇవ్వకపోవడంతో నిరుపేదలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ఇప్పటికైనా కేసీఆర్ కిట్లను యథావిధిగా కొనసాగించాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ లక్ష్మీనారాయణ, నాయకులు పడిగల శ్రీనివాస్, నగరం శంకర్, ఎన్ఎం శ్రీధర్, పోతురాజు శేఖర్, మోత్కుపల్లి రాజమల్లు, బోదాసు గంగయ్య, మహిళలు పాల్గొన్నారు.
జై తెలంగాణ. కేసీఆర్ గారు.
గారి జన్మదిన సందర్భంగా మా స్త్రీలందరికీ కూడా కేసీఆర్ కిట్ ఇచ్చినందుకు కేసీఆర్ గారికి కూడా వందనాలు చెల్లిస్తున్నాము.
ఈ రోజున పెద్దలు కేటీఆర్ గారి బర్త్డే సందర్భంగా మరి కేటీఆర్ కిట్టు పంపిణీ చేయడం జరిగింది. తల్లులను బ్రతికించే పథకం, పిల్లలను బ్రతికించే పథకం, మరి అట్లాంటి పథకము కేసీఆర్ గారి నాయకత్వంలో, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి నాయకత్వంలో మరి ప్రజలకు అట్లాంటి సేవలు, అట్లాంటి పథకాలు ఈ రాష్ట్రాన్ని, భారతదేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని గుర్తు చేసుకునే విధంగా అభివృద్ధి చేసినటువంటి నాయకుడు కేటీఆర్ గారు. వారు రానున్న రోజుల్లో మరి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడని కోరుకుంటూ, మరి ఇట్లాంటి పథకాలను ప్రజలకు అభివృద్ధి చేసే నాయకుడిగా మరి ప్రపంచ దేశాల్లో ఇవాళ IT రంగం, సాఫ్ట్వేర్ రంగం అంటే ఇలా కేటీఆర్ గారే. మరి వారిని స్మరించుకుంటూ వారు గొప్ప నాయకత్వం ఉన్నది. వారు రానున్న రోజుల్లో మరి ఎన్నో పదవులు ఆశించాలని కోరుకుంటూ.
గౌరవ టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా మా మల్యాల గ్రామానికి చెందినటువంటి మహిళా తల్లులు ప్రభుత్వ ఆసుపత్రుల్లో వారు పిల్లలకు జన్మనిచ్చిన సందర్భంగా కేటీఆర్ గారు వీరికి మన కేసీఆర్ కిట్లను పంపించడం జరిగింది. ఈ ప్రభుత్వం కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ కిట్లను పూర్తిగా విస్మరించారు, ఎవరికి ఇస్తలేరు కాబట్టి దాని మీద కిట్ మీద కేసీఆర్ ఉన్నది కాబట్టి వారు ఇస్తలేరు కాబట్టి అది దానిలో ఆపొద్దన్న ఉద్దేశంతో కేటీఆర్ జన్మదిన సందర్భంగా మన సిరిసిల్ల జిల్లాలోని ఒక 5,000 మంది తల్లులకు కేటీఆర్ గారు ఈ కేసీఆర్ కిట్లను ఇవ్వడం జరిగింది. కేటీఆర్ గారికి మా మల్యాల గ్రామానికి సంబంధించి మేము అందరం కూడా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. ముఖ్యంగా ఈ ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలో ఎటువంటి సత్యాలు దాచుకోలేవు, వారు పూర్తిగా అబద్ధాలు ఆడుతున్నారు. కేసీఆర్ కిట్టు అనేది పాత 2 ఏళ్ల కింద అని వాటి ఉన్నటువంటి వస్తువులు కూడా అన్ని ఎక్స్పైర్ అయినవి కూడా వారు చెడు ప్రచారం చేస్తున్నారు. కాబట్టి మీరు గ్రహించాలని కూడా మేము ప్రతిపక్షాలను సూచిస్తున్నాం.
ముఖ్యంగా కేటీఆర్ గారు ప్రవేశపెట్టిన పథకాలు, కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన పథకాలు ఇప్పుడున్న గవర్నమెంట్లో ఏమి కూడా జరగడం లేదు. అవన్నీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మరి మన డైనమిక్ లీడర్, వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంత ఆలోచనతోని మరి ఈయన కేసీఆర్ గారు ఎప్పుడైతే తల్లి గర్భంలో పిండం పడింది అంటే ఆమె డెలివరీ అయ్యి ఇంటికి వచ్చేంత వరకు కూడా గవర్నమెంటే బాధ్యత తీసుకొని వాళ్ళని ఇంటికాడ చేర్పించిన రోజులు ఉన్నాయి. కానీ ఇప్పుడు అవన్నీ మర్చిపోయినరు. కాబట్టి మీరందరూ కేటీఆర్ గారు ఇంకొక 50 సంవత్సరాల జన్మదినం జరుపుకోవాలని చెప్పి మనం అందరం కోరుకోవాలి. కేటీఆర్ గారి వల్ల మన రాష్ట్రానికి ఎంతో మేలు జరుగుతుంది. కాబట్టి ఆయన 100 సంవత్సరాలు ఉండాలని చెప్పి మనం కోరుకోవాలి. మరి ఇప్పుడు వచ్చిన అది పిల్ల తల్లులు కూడా మీకు తెలుసు, ఏ గవర్నమెంట్ ఏం చేస్తుందన్నది మీకు తెలుసు. ఎందుకంటే మీరు అందరు చదువుకున్న వాళ్ళే. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మీరు టీఆర్ఎస్ వెన్నంటి ఉంటారని చెప్పి మేము ఆశించుకుంటూ మరి మాకు ఇచ్చిన ఈ అవకాశానికి మేమందరికీ మా గ్రామం తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.